హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోనైతే మన తమ్నేల్ చూసి అయితే నన్ను క్లిక్ చేసి ఇంకా మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ అయితే చాలా చాలా thank you అండి. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ లేవంగానే ఇంకా బయట అయితే వాకిలు అయితే ఏమీ ఊకలేదనమాట. ఇంకా మా ఓనర్ ఆంటీయే ఊకేసిందనమాట. మాకైతే మాత్రం ఎప్పుడైనా లేట్ అయిందనుకోండి, ఇంకా ఓనర్ ఆంటీ వాళ్ళే వచ్చి ఊకి ఇంకా ముగ్గేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా మేమైతే ఏమీ లేవ్వము, ఎందుకంటే మాకు కొంచెం లేట్ అయిపోయింది అనమాట. నైట్ పండుకునే వరకు బన్ను పాప అయితే అసలు పండుకోలేడు కాబట్టి లేట్ అయిపోయింది. ఇంకా నేనైతే లేవ్వలేదు. ఇంకా మార్నింగ్ అయితే 7, 7:30, 8 అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి సండే బ్లాగ్ అనమాట. అందుకే సండే అయితే తీసిన అనమాట ఈ వీడియో అయితే. ఇంకా ఈడ వచ్చేసి నేనైతే మార్నింగ్ లేవ్వంగానే ఇంకా ఫస్ట్ అయితే పాలు పెట్టేసిన అనమాట పొయ్యి పైన. పాలు ఎందుకంటే కుల్ఫీ పాప లేవ్వంగానే ఇంకా ఆమ్ తుత్తు అని అంటదనమాట. అందుకే పాలు అయితే పెట్టేసినాను. పాలు కూడా నేనే మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చా అనమాట. మేమైతే హెరిటేజ్ పాలు అయితే వాడతాము. ఇంకా కుల్ఫీ పాపకైతే అదే పాలు అయితే ఇస్తున్నా అనమాట. దాని తర్వాత వచ్చేసి గిన్నెలు అయితే చాలానే ఉన్నాయన్నమాట. నైట్ అయితే అస్సలు తోమలేదు, అందుకే ఇప్పుడైతే తోమేస్తున్నా అనమాట గిన్నెలు అయితే. నిజంగా మా ఇంట్లో అయితే ఇన్ని గిన్నెలు పడతాయి, ఈ గిన్నెలు మా ఇంట్లోనే పడతాయో లేకపోతే అందరి ఇంట్లో ఇదే పరిస్థితియో నాకైతే అస్సలు అర్థం కాదనమాట. ఇంకొకటి డిష్ వాష్ అయితే వచ్చింది కదండి, డిష్ వాష్ అని, అది అయితే తీసుకోవాలనిపిస్తుంది నాకైతే. ఒక్కొక్కసారి ఈ గిన్నెలు చూసే వరకు నాకు పిచ్చి లేచిపోతుంది అనమాట. పొద్దున్నుంచి ఇంకా పొద్దు పొద్దున్నే ఇంత చలి పెడతా ఉంటుంది. ఇంకా ఈ చల్ల నీళ్ళల్లో అయితే చేవేసి కడుగుతూ ఉండాలి, అందుకే వణుకు వచ్చేస్తుంది అనమాట. కుల్ఫీ పాప ఇంకా బన్ను అయితే అస్సలు లేవలేదనమాట. ఇంకా లేవక ముందే మొత్తం పని అయితే చేసేసుకోవాలని అయితే చకచక తొందరగా అయితే పని చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా గిన్నెలు అయితే అయిపోయినాయి. ఇక్కడైతే నేనైతే పాలు కూడా పెట్టినా కదండి, ఆ పాలు కూడా వేడైపోయిందనమాట. కుల్ఫీ పాపకైతే సపరేట్ తీసి పెట్టేస్తున్నాను. కుల్ఫీ పాప అయితే పొద్దున్నే పాలు ఇంకా బిస్కెట్ అయితే తింటదనమాట. ఒక్కొక్కసారి అయితే ఎగ్ కూడా బాయిల్ చేసి ఇస్తాను కుల్ఫీ పాపకి, ఎగ్ కూడా తింటదనమాట. ఇక్కడైతే మా వారికి ఇంకా నాకైతే ఛాయ్ అయితే పెట్టేసిన అనమాట. చీ అక్క స్నానం చేయలే ఛాయ్ తాగుతున్నావు ఏంది అని మాత్రం అనకండి, ఎందుకంటే పిల్లలకి స్నానాలు చేసిన తర్వాత వంటలు చేసిన తర్వాతనే నేను చేసుకుంటాను. ఎందుకంటే స్నానం చేసుకొని ఇంకా నేను చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే ఇంకా నేనైతే వంటలు అవన్నీ చేసేసిన తర్వాతనే చేసుకుంటాను అనమాట. ఇంకా టీ అయితే తాగేసినాం కదండి. ఇక్కడైతే నేను టిఫిన్ రెడీ చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే ఇడ్లీ ఏంది దోశలు ఏం లేవన్నమాట ఇంట్లో పిండి అయితే. అందుకే ఈరోజు అయితే దొడ్డు రవ్వతో అయితే ఉప్మాలాగా అయితే చేస్తున్నాను అనమాట. మీరు ఎలా చేస్తారో అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇలానే చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని దాంట్లో తాలింపు గింజలు వేసుకొని ఆనియన్ వేసుకున్న, పచ్చిమిర్చి వేసుకున్నాను అనమాట. కొన్ని అయితే పల్లీలు వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. కలుపుకోవాలి, మాడకూడదు అనమాట. ఆనియన్స్ అయితే మాడకుండానే మంచిగా ఉంటుంది. మాడిపోతే ఇంకా టేస్ట్ అయితే బాగుండదు. దాంట్లోనే ఇంకా సాల్ట్ కొన్ని వేసేసిన అనమాట.
దాని తర్వాత వచ్చేసి ఇక్కడైతే నేను రవ్వ వేస్తున్నాను. దొడ్డు రవ్వ అయితే తీసుకున్నానండి. కొందరైతే వీట్ రవ్వ కూడా అంటారనమాట. ఈ రవ్వనైతే వీట్ రవ్వ లేకపోతే దొడ్డు రవ్వ అని చెప్తారు కదండి, అదే రవ్వ అన్నమాట. ఇదైతే నేను మా వారికైతే చాలా ఇష్టం అన్నమాట ఈ దొడ్డు రవ్వ అయితే. నిజంగా సన్న రవ్వ కన్నా, ఉప్మా రవ్వ కన్నా ఈ రవ్వనే ఎక్కువ తింటారు మా వారైతే. అందుకే ఈ రవ్వనే చేస్తున్నాను అనమాట మా వారి కోసం అయితే. నిజం చెప్తున్నానబ్బా, చాలా మంది అనుకుంటారు ఇంట్లోనే కూర్చుంటుంది కదా, ఆమెకి ఏం పని, ఏం పని లేదు, వాళ్ళ ఆయన అయితే తెచ్చి పెడతాడు, ఇంకా వండుకుంటుంది, ఇంట్లో తిని కూర్చుంటుంది అని అయితే అనుకుంటారు. కానీ అది వండుకొని తినాలంటే కూడా ఒక ఓపిక అనేది ఉండాలి కదండి. ఇంకా తెచ్చి పెట్టేస్తున్నారంటే వాళ్ళ షాప్ వాళ్ళు అయితే మనకి పొక్కట్లో ఏమి ఇస్తే ఇస్తారు లేరు కదా, దాన్ని కూడా కష్టపడుతున్నారు మా వారు. ఆయన అయితే తెస్తున్నారు కాబట్టి ఇంకా నేనైతే వండుకొని తింటున్నాను. ఇది నిజమా కాదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ ఈ రవాణా అయితే మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇట్లా పొడి పొడిగా అయితే అయిపోవాలి. వేయించిన తర్వాత అయితే మంచిగా వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. వాటర్ అయితే ఎక్కువనే పడుతుంది, తక్కువ అయితే పడదన్నమాట ఈ రవ్వలోకి అయితే. ఈ రవ్వ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చుతుందా నచ్చలేదా అనేది కూడా కామెంట్ చేయండి. మా వారికి అయితే ఇష్టం అని చెప్పాను కదండి. మా వారైతే ఇంకా దీన్ని అయితే ఎల్లిపాయ కారం ఉండండి, ఇంకా లేకపోతే టమాటా పచ్చడి ఉంటుంది కదండి, దాంతో కూడా తినొచ్చు అనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది. మన వీడియో మాత్రం నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ లైక్ చేయడం వల్ల అనేది నాకు ఒక బూస్ట్ అనేది దొరుకుతుంది అనమాట. ఇంకొంది మందికి అయితే రీచ్ అవుతుంది అనమాట ఈ వీడియో అయితే. నిజం చెప్తున్నానండి, ప్లీజ్ మీరు తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇంకా ముందుకి తీసుకొస్తారని అనుకుంటున్నాను నేనైతే. ఏందక్కా నువ్వు చెప్పాలా, వీడియో నచ్చితే మాత్రం వాళ్ళే లైక్ చేయరు, వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకోరు, నువ్వేంది పదే పదే చెప్తున్నావు అని మాత్రం అనుకోకండి ప్లీజ్. ఎందుకంటే నేను చెప్పడం వల్ల నాకు అనేది కొంచెం మంచిగా అయితే అనిపిస్తుంది అనమాట. అందుకే నేనైతే చెప్తున్నాను. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే మాత్రం నేను ఏది చెప్పను, మీకు నచ్చితేనే చేసుకోండి. ఇంకా ఇక్కడైతే మన రవ్వ కూడా పొడి పొడిగా భలే వచ్చింది. అబ్బబ్బబ్బా, నోట్లో వేసుకుంటే అట్టా కరిగిపోతుంది అనమాట. ఇంకా టమాటా పచ్చడి కానీ వెల్లుల్లి కారం కానీ వేసుకొని తింటే భలే ఉంటుందండి. అసలు రవ్వ అయితే ఇలా ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా పొడి పొడిగా అయితే వస్తుందన్నమాట. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా వారికి ఇంకా నాకైతే సర్వ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మేమిద్దరం అయితే తినేసి మీతో అయితే ఒక విషయం అయితే షేర్ చేసుకుంటాను. పెళ్లి కాక ముందైతే నేనైతే 9 గంటలైనా 10 గంటలైనా అప్పటి వరకు పండుకున్నా కూడా మా మమ్మీ అయితే నన్ను ఏది చెప్పేది కాదు. కానీ పెళ్ళైన తర్వాత అయితే తెలుస్తుందన్నమాట. ఒక్క 1 అవర్ పాటు అయితే లేట్ అయిపోయింది అనుకోండి, ఇంకా మా వారైతే ఎట్లా తిడతాడంటే అట్లా తిట్టేస్తాడనమాట. ఈ టైం వరకు ఎవరైనా పండుకుంటారా, ఇంతసేపు వరకు పండుకుంటే నేను ఎప్పుడు పోవాలి, ఎప్పుడు చేసుకోవాలి పని అని అయితే అంటాడు. ఇంకా మా మమ్మీ అయితే మస్తు గుర్తుకొచ్చేస్తుంది అనమాట. అప్పుడైతే అప్పుడే బాగుండేది, ఎందుకు పెండ్లి చేసుకున్నారా దేవుడా అని అనిపిస్తుంది. అప్పుడే తెలివి రాలేదు, ఇప్పుడు వస్తే ఏం లాభము అనుకుని అయితే ఎట్లో అట్లా అయితే చేసుకుంటా పోతున్నా అనమాట. లైఫ్ని అయితే ఇట్లా దొబ్బుకుంటా పోతున్నా అన్నమాట. నా సిచ్యువేషన్ ఎట్లా ఉంటే పోయినా ఏం చేస్తామండి, ఇంకా తప్పుతుందా ఏంది? ఇక్కడైతే నేను గోరుచిక్కుడుకాయ అయితే కర్రీ చేస్తున్నాను అనమాట. ఏందక్క సండే అంటున్నావు, మళ్ళీ గోరుచిక్కుడుకాయ కర్రీ అని వండుతున్నావు అని అయితే అనుకోవచ్చేమో. మీకైతే చెప్పాను కదండి, మిడిల్ క్లాస్ వాళ్ళము ఒకరోజు ఉంటుంది, ఒకరోజు ఉండదన్నమాట. ఏ ఒక్క రోజైనా ఉంటే మాత్రం ఒక 1000 రూపాయలు ఉందనుకోండి మన చేతుల్లో అయితే, అబ్బబ్బబ్బబ్బా మా అంత పెద్దోళ్ళు ఎవ్వరు లేరయ్యా అనుకొని అయితే అనుకుంటామన్నమాట. అందుకే ఒక రోజు అయితే ఉంటుంది, ఒక రోజు అయితే ఉండదన్నమాట. అందుకే ఈ రోజు అయితే గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. మీరు ఎప్పుడైనా గోరుచిక్కుడుకాయ కర్రీలో ఎగ్గేసి వండినారా? నేనైతే చాలాసార్లు వండినా అనమాట. ఇంకా దీన్ని అయితే జొన్న రొట్టెలకైనా చపాతీలోకైనా తింటే మాత్రం భలే ఉంటుందండి, మస్తు ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, భలే ఉంటుంది, మస్తు ఉంటుంది అనమాట. ఏందక్క రెసిపీ చెప్పకుండా ఏదేదో చెప్తున్నావు అని అనుకుంటారేమో, ఏం లేదండి. ఫస్ట్ అయితే గోకరకాయనైతే ఒలుచుకొని ఫస్ట్ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకొని దాన్ని అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇట్లా చేతులతో ఇట్లా మ్యాష్ చేస్తే మ్యాష్ అయిపోవాలి, అంతా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టిన తర్వాత అయితే పక్కనైతే పెట్టేసేయాలి. ఇంకొక కడాయి పెట్టుకొని అయితే ఆయిల్ వేసుకొని దాంట్లో తాలింపు గింజలు వేసుకున్న తర్వాత అయితే ఆనియన్ వేసుకున్న తర్వాత ఇంకా బాగా కలిపి ఇంకా దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలిపిన తర్వాత దాంట్లోనే టమాటా ఇంకా ఉప్పు వేసేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత అయితే మనం గోకరకాయ అయితే ఉడకబెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకున్న తర్వాత బాగా అయితే కలుపుకోవాలన్నమాట. కలిపేసిన తర్వాత అయితే దాంట్లోనే కొద్దిగా పసుపు ఇంకా ధనియాల పొడి కారం వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా మధ్యలో కొంచెం కింద హోల్ చేసేసి దాంట్లో అయితే రెండు అయితే ఎగ్ అయితే పలగట్టి వేసిన అనమాట. ఇంకా పైన అయితే మూత వేసేసి మీడియం ఫ్లేమ్లోనే మంచిగా మగ్గనివ్వాలన్నమాట. ఆమ్లెట్ లాగా అయితే అయిపోవాలి. దాంట్లో ఆమ్లెట్ లాగా అయిపోయిన తర్వాత అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. కలిపేసిన తర్వాత అయితే మనం గరం మసాలా, కొత్తిమీర, ఇంకా కొంచెం అయితే మనకు చికెన్ మసాలా ఉంటుంది కదండి, ఆ చికెన్ మసాలా కూడా వేసేసుకోవాలి. టేస్ట్ అనేది బాగుంటాయి అన్నమాట. చికెన్ ఫ్లేవర్ అయితే వస్తుంది. అది కూడా వేసేసుకున్న తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసి పక్కనైతే పెట్టేసేయాలన్నమాట. ఇక్కడైతే నేనైతే చపాతీలు కూడా చేస్తున్నాను అనమాట. దాంట్లోకి మనం ఫ్రై లాగా చేసినాం కాబట్టి ఇక్కడైతే చపాతీ అయినా జొన్న రొట్టెలైనా ఏదో ఒకటి అయితే రొట్టెలు అయితే ఉండాలన్నమాట. రైస్లోకి అయితే అసలు తినలేమండి. ఈ సండే అయితే గోకరకాయ కర్రీ ఇంకా ఈ చపాతీతో అయితే మేనేజ్ చేసేసినాం అనమాట. గుడ్లు లేవు, ఇంకా చికెన్ లేదు, మటన్ లేదు, ఫిష్ లేదు, ప్రాన్స్ లేదు, ఏం లేదనమాట. ఏం చేస్తాము, ఒకరోజు ఉంటుంది, ఒకరోజు ఉండదు, ఏం చేయలేము. అన్ని రోజులు ఒకేలాగా ఉంటాయా ఏంది? ఒక రోజు ఉంటాయి, ఒక రోజు ఉండవు అనేసి అయితే నా మనసుని కుదుటి పరుచుకొని ఇంకా ఏం చేస్తామనేసి అయితే ఏంది ఒక రోజు అయితే నీసు లేకపోతే ఏం బతకలేవా అక్క అని మాత్రం అనకండి. ఎందుకంటే చికెన్ కదా, ఈరోజు సండే, చికెన్ అయితే తినాలని అందరికీ ఆశ ఉంటుంది కదా. ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉంటాము, సండే రోజు అయితే స్పెషల్ కదా, చికెను మటను ఏదో ఒకటి వస్తుంది అనేసి అయితే. డైలీ తిన్నా కూడా అది వేరనమాట, సండే రోజు తింటే మాత్రం అది స్పెషల్ అనమాట. ఇంతకీ మీరేమంటారు, నిజమా కాదా? నాకైతే సండే రోజు ఏదో ఒకటి చికెను మటను ఏదో ఒకటి ఉంటే నాకు తృప్తిగా ఉంటుందన్నమాట. లేకపోతే ఏదో తినలేదు, ఏదో మిస్ అయిపోయినా అని అయితే అనిపిస్తూ ఉంటుంది. కానీ అన్నిటికీ మనకి ఉండాలంటే కొన్ని సిచ్యువేషన్ అయితే అలా ఉంటాయి అన్నమాట. ఇంకా మన మిడిల్ క్లాస్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళది సిచ్యువేషన్ అయితే ఇలానే ఉంటాయి అన్నమాట. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మన వీడియో కనుక నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్. బాయ్.